ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమ. మహాగురుదేవాయ నమో నమ. చేతబడి క్షుద్ర ప్రయోగం ఏకం నివారణం సంహరణం యాగం చేతబడి కన్విష్ట మంత్రం శశానతారం ఏకం సంహరణం శత్రు మరణం దండనం మూలం దండనం సంహరణం రక్తతర్పణం ఏక నివారణం మహాకాళీ మాత నమోస్తుతే. అందరికీ నమస్కారాలమ్మ. శత్రుని హతమార్చే విధానము చేసే ప్రయోగము మూలఖండనం యాగం చతుర్ముఖం చేతబడి బాణవతి చల్లంగి కన్వేష మంత్రం తాంత్రిక పూజలు అఘోర మంత్రం ఏక నివారణం సంహరణం యాత్రం. మీరు ఎన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి, పూర్తి పరిహారం దొరుకుతుంది మీకు. సిద్ధింపజేయడం ఎలానో చెప్తారు. ఏకం నీలం కంఠం పరే పరే పరిపూర్ణం రక్త బలికర్మం యాగం ఏకం సంహరణం యాగం నివారణం. ఎన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి, సమస్యతో చెప్పండి, పూర్తిగా తొలగించుకోండి. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. సర్వ ఆకర్షణం సర్వమంగళం ఏకం సంహరణం యాగం స్త్రీ పురుష వశీకరణం మహాకాళీమాత స్త్రీ పురుష ఆహ్వానం శత్రు మరణం దండనం చేయడం జరుగుతుందమ్మా. ఫోన్ చేయండి.